ఈరోజు ప్రొద్దుటూరు నడిబొడ్డున శివాలయం సెంటర్లో గత కొన్ని సంవత్సరాల నుండి కేవలం మూడు రూపాయలకే చిక్కటి మజ్జిగ కొనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా స్టార్ట్ చేశాము. అదే కార్యక్రమంలోనే ఈరోజు మేము మజ్జిగ స్టార్ట్ చేశాము మూడు రూపాయలకు. ఇక్కడికి చుట్టుపక్కల పల్లెల నుండి ఇక్కడ మార్కెట్కి అయితేనేమి, గుడ్డల కొనుగోలుకి అయితేనేమి, వ్యాపార నిమిత్తం ఇక్కడికి ప్రతిరోజు నిత్యము వేల మంది వస్తుంటారు అన్నమాట. దానికి అనుగుణంగా ఎండాకాలంలో ఎక్కడ చూసినా ఇబ్బందికరంగా ఉంటుంది వాళ్ళకని ఉద్దేశంతోనే, మంచి సదుప సదుపాయంతోనే మేము ఈ మజ్జిగ మూడు రూపాయలు, కేవలం మూడు రూపాయలకే స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఈ సంవత్సరమే కాదు, గత కొన్ని సంవత్సరాల నుండి మేము చేస్తూనే ఉన్నాము. ఈ ఒక మజ్జిగే కాదు, అన్వర్ థియేటర్ దగ్గర చల్లటి మంచినీళ్లు, అలాగే బీవీఎస్ థియేటర్ దగ్గర మా మిత్రుడు బత్తల సునీల్ జ్ఞాపకార్థం కూడా మేము రేపు కానీ ఎల్లుండి కానీ అక్కడ కూడా ఓపెన్ చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ ఇక్కడికి వచ్చే ప్రజలు చల్లటి మజ్జిగ తీసుకొని సేద తీరుతారని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ భగవంతునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పెద్దలు, గౌరవనీయులు మన శాసనసభ్యులు కొన్ని కారణాల వల్ల విజయవాడకు పోవడం జరిగింది. లేకుంటే ఆయన చేతుల మీద ఓపెన్ చేయాలని చెప్పి మేము అనుకున్నాము. అదే కార్యక్రమంలోనే గౌరవనీయులు పెద్దలు డాక్టర్ రాంబుడ్ రెడ్డి గారు, అలాగే నాగదర్శి రెడ్డి గారు వారి చేతుల మీద ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. మా పాప హిమజ చేతుల మీద కూడా ఈ యొక్క చల్లిన గతంలో కూడా మా కూతురు హిమజారెడ్డి ఓపెన్ చేయడం జరిగింది. దానికి మేము చాలా సంతోషిస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.